Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. గత ఎపిసోడ్లో నేను దుష్ట బైబిల్ అని 1631లో ప్రచురితమైన ఒక బైబిల్ గురించి చెప్పడం జరిగింది. అందులో దొర్లిన ముద్రణ లోపం వల్ల దాన్ని తదనంతర కాలంలో సిన్నర్స్ బైబిల్ అని, విక్కిడ్ బైబిల్ అని పిలిచారని, తరువాతి కాలంలో ఆ తప్పును గుర్తించి ఆ ప్రతులన్నింటిని తగలబెట్టేశారని, కొన్ని ప్రతులు ఇప్పుడు ఆన్లైన్లో అత్యధిక రేట్లకి అమ్మకానికి ఉన్నాయని చెప్పడం జరిగింది. ఒక ఆయన నా వీడియోని సవాల్ చేస్తూ అసలు అటువంటి బైబిల్ లేనే లేదు, సిన్నర్స్ బైబిల్ ఉందని నువ్వు రుజువు చేస్తే నీకు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి కామెంట్ ద్వారా నాకు ఛాలెంజ్ విసిరాడు. నేను దాని వివరాలన్నీ ఇస్తూ గూగుల్లో ఏ రకంగా సెర్చ్ చేస్తే ఆ బైబిల్ గురించి పూర్తి వివరాలు వస్తాయో ఆయనకి తెలియజేయడం జరిగింది. 1,00,000 రూపాయలు వస్తాయని నేను ఆశించలేదు, కానీ కనీసం ఆయన దగ్గర నుంచి మళ్ళీ స్పందన లేదు. మరో క్రైస్తవుడైతే అసలు బైబిల్ని గ్రీకు హీబ్రూ భాషల నుంచి ట్రాన్స్లేట్ చేస్తారని నీకు తెలియనే తెలియదు అని చెప్పి కామెంట్ పెట్టడం జరిగింది. ఇంకొక ఆయన అక్కడితో ఆగకుండా నీ వీడియోని 3 నిమిషాలు 9 సెకండ్ల పాటు నేను చూడడం జరిగింది. హీబ్రూ గ్రీకు భాషల నుంచి బైబిల్ని ట్రాన్స్లేట్ చేస్తారు, ఇంగ్లీష్ భాష నుంచి కాదు అనే విషయం కూడా తెలియని అజ్ఞానంలో నువ్వు ఉన్నావు. నీ అజ్ఞానాన్ని గమనించాక ఇంకా వీడియో చూడడం అనవసరం అని చెప్పి నేను దాన్ని ఆఫ్ చేయడం జరిగింది అని చెప్పి కామెంట్ పెట్టాడు. ఆయన కామెంట్ చేయడానికి కారణం ఏమిటి? నేను ఇంగ్లీష్ బైబిల్లో ఇలా ప్రచురించారు, తెలుగులో దాని అర్థం ఇలాగా అని చెప్పి చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఇంగ్లీష్ బైబిల్తో కంపేర్ చేయడం ఏంటి? ఏదైనా తెలుగు బైబిల్ని కంపేర్ చేయవలసి వస్తే హీబ్రూ గ్రీకు భాషల్లో ఉన్న బైబిల్తో కంపేర్ చేయాలి. అసలు నువ్వు ఎప్పుడైనా బైబిల్లో మొదటి పేజీ చూసావా? దీన్ని ఆదిమ హీబ్రూ గ్రీకు భాషల నుంచి ట్రాన్స్లేట్ అనువాదం చేశారని చెప్పి అక్కడ కనిపిస్తుంది. ఆ మాత్రం జ్ఞానం కూడా నీకు లేదు, ఇంగ్లీష్ బైబిల్తో పోలుస్తున్నావు అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ మాత్రం ప్రాథమిక పరిజ్ఞానం లేకుండా నేను బైబిల్ని అధ్యయనం చేయటం లేదు. అసలు నాకు పాఠాలు చెప్పే వాళ్ళకి ఒక విషయం తెలుసా అని నాకు అనుమానం. తెలుగులో వచ్చిన అన్ని బైబిల్ అనువాదాలు ఆదిమ హీబ్రూ గ్రీకు భాషల నుంచే గనక వచ్చినట్లయితే వాటిలో కొన్ని చోట్ల పదాలు ఎందుకు మారుతున్నాయి, కొన్ని చోట్ల అర్థాలు ఎందుకు మారుతున్నాయి? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా?
మనం ఇంగ్లీష్లో వరల్డ్ అనే చెప్పుకుంటున్న పదానికి తొలి అనువాదాల్లో భూచత్రం అని, భూచక్రం అని, భూగోళం అని ఇన్ని రకాలుగా ఎందుకు మార్చుకుంటూ వచ్చారు? అసలు హీబ్రూ భాషలో ఏముంది? భూమండలం అని చోట భూమండలం అని ఇప్పుడు అనువదిస్తున్న చోట గతంలో భూచక్రం అని ఎందుకు అనువదించారు? హిందీ అనువాదాలు చూసినా ఇంగ్లీష్ అనువాదాలు చూసినా అర్థం వచ్చే పదాలు ఎందుకు ఉండడం లేదు? మనమందరం హీబ్రూ గ్రీకు భాషల్లో పండితులం కాదు. వాళ్ళు హీబ్రూ గ్రీకు భాషల నుంచి దీన్ని అనువదించారని చెబుతుంటే నమ్ముతున్నాం అంతే. హీబ్రూ గ్రీకు భాషలకి ఇవి సరైన అనువాదాలు కాదనుకుంటే క్రైస్తవులు వాటిని ఇవి సరైన అనువాదాలు కాదని చెప్పి కొట్టిపారేయాలి. వాటిని ఎందుకు చదువుతున్నారు? పైగా నాబోటి వాళ్ళు బైబిల్ మీద ఏదైనా విమర్శ చేయగానే కొంతమంది విరుచుకుపడుతూ అసలు బైబిల్ని అర్థం చేసుకోవడం నీలాంటి వాళ్ళ వల్ల కాదు, దాన్ని అర్థం చేసుకోవాలంటే దైవజ్ఞానం ఉండాలి, ఆత్మజ్ఞానం ఉండాలని చెబుతున్నారు. 40 ఏళ్ల నుంచి బైబిల్ చదువుతున్న నాకే బైబిల్ గురించి ఏమీ అర్థం కాదని మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే అమాయక క్రైస్తవుల చేతిలో మీరు బైబిళ్ళని ఎందుకు పెడుతున్నారు? వాళ్ళు చదువుతారని పెడుతున్నారా, లేక చదవకపోయినా విశ్వసించాలని పెడుతున్నారు? ఆ మాటకు వస్తే అసలు ఈ బైబిల్ గురించి చర్చిలో బోధించేటువంటి పాస్టర్లకు బైబిల్ అర్థమైందా? బైబిల్లో 31,102 వచనాలు ఉంటే కేవలం ఏవో 1000 1500 వచనాలు మాత్రమే ఎంచుకుని వాటిని మాత్రమే చర్చిల్లో ఎందుకు బోధిస్తున్నారు? అసలు బైబిల్లో అన్ని బైబిళ్ళు కూడా హీబ్రూ గ్రీకు భాషల నుంచే అనువాదం అయితే వేరు వేరు భాషల్లోకి వచ్చేటప్పటికి పదాలు ఎందుకు మారుతున్నాయో? హీబ్రూ గ్రీకు భాషల్లో ఉన్న బైబిల్తో సమానంగా కింగ్ జేమ్స్ వెర్షన్ని ఘనంగా ఎందుకు ప్రస్తుతిస్తూ ఉంటారో సమాధానం చెప్పాలి. అన్ని బైబిళ్ళు హీబ్రూ గ్రీకు భాషల నుంచి అనువాదం అయితే కింగ్ జేమ్స్ వెర్షన్ని కొంతమంది గౌరవిస్తున్నారు, స్టాండర్డ్ వెర్షన్ని కొంతమంది గౌరవిస్తున్నారు, రివైజ్డ్ వెర్షన్ని కొంతమంది గౌరవిస్తున్నారు, రివైజ్డ్ స్టాండర్డ్ వెర్షన్ని కొంతమంది నెత్తి మీద పెట్టుకుంటున్నారు. అసలు అన్నీ ఒక మూల భాష నుంచే అనువాదం అయితే ఇన్ని వెర్షన్లు ఎందుకు వచ్చాయి? తెలుగులోనే రకరకాల అనువాదాలు వచ్చాయి. ఆ అనువాదాలన్నింటిలో భావం ఒకే తీరునుంటుందా? అవన్నీ హీబ్రూ గ్రీకు మూలాల నుంచి అనువాదం చేయలేదని చెబుతారా? అసలు కాలక్రమంలో కొన్నింటిని మార్చుకుంటూ వస్తున్నాం అనే విషయాన్ని అంగీకరిస్తారా?
1 యోహాను 5:7-8 చూస్తే పాత అనువాదాల్లో సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, తండ్రి, వాక్కు, పవిత్రాత్మ అని చెప్పి ఉంది. కొత్త అనువాదాల్లో దాన్ని తెలుగులోనే ఆత్మయు నీళ్లును రక్తమును అని చెప్పి మార్చారు. తండ్రి, వాక్కు, పవిత్రాత్మకి ఆత్మయు నీళ్లును రక్తమును అన్నదానికి అసలు సంబంధం ఉందా? మీరు మూల భాషల నుంచి అనువాదం చేస్తే ఈ మార్పులు ఎందుకు చేస్తున్నారు? వీటిని కంపారిటివ్గా ఇతర లాంగ్వేజ్ల్లో ఉన్న బైబిల్తో పోల్చి చూడడం తప్ప. మార్కు సువార్త 16వ అధ్యాయం నుంచి 8వ వచనం వరకే పాత బైబిల్లో ఉండేవి. ఆ మార్కు సువార్త అసంపూర్తిగా ఉందని భావించి 16:8తో ఆగిపోయిన మార్కు సువార్తని 16:9 నుంచి 16:20 దాకా పెంచింది ఎవరు? ఇది మూలంలో లేకుండా ఎందుకు పెంచడం జరిగింది ఇలాగా? దీనికి సమాధానం చెప్పేవాళ్ళు ఉన్నారు. ఈ విషయాల్ని బైబిల్ నిఘంటువులే ఆమోదిస్తున్నాయి, నాబోటి వాళ్ళు విమర్శించడం కాదు. మరి ఈ వాస్తవాల్ని గుర్తించకుండా నీకు బైబిల్ అర్థం కాదు, అసలు హీబ్రూ భాషలోనూ గ్రీకు భాషలోనూ రాశారన్న విషయమే నీకు తెలియదు, నీ అజ్ఞానానికి చింతిస్తున్నాం, నీ అజ్ఞానానికి సానుభూతి వ్యక్తం చేస్తున్నాం అని చెప్పడం ఏ మేరకు సాగుబు? క్రైస్తవులు ఆలోచించుకో. అసలు గట్టిగా మాట్లాడితే బైబిల్ ఆదికాండంలో ఉన్న ప్రథమ వచనమే దోషభూయిష్టంగా ట్రాన్స్లేట్ చేసి ప్రచురిస్తున్నారు. తెలుగు బైబిల్లో మొట్టమొదటి వచనం ఏం చెబుతోంది? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని చెబుతోంది. పాత అనువాదాల్లో ఏం చేశారు? దాన్ని ఎలా తెనిగించారు? ఆది యందు దేవుడు ఆకాశమును భూమిని సృజించెను అని ట్రాన్స్లేట్ చేశారు. ఈ విశ్వం యొక్క వయసు ఎక్కువ, భూమి వయసు ఎక్కువ. తొలి అనువాదాల్లో ఆకాశమును భూమిని సృజించెను అని చెప్పి ట్రాన్స్లేట్ చేస్తే, తరువాత అనువాదాల్లో భూమి ఆకాశములను సృజించెను అని ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తున్నారు? ఈ రకంగా ట్రాన్స్లేట్ చేయడం వల్ల భూమే ముందు సృష్టించబడిందనే అర్థం రాదా? మరి భూమి ఆకాశములను సృజించను అన్నది హీబ్రూ గ్రీకు భాషల నుంచి ట్రాన్స్లేట్ చేస్తారని నీకు తెలియదా అని ప్రశ్నించే వాళ్ళు హీబ్రూ భాష నుంచే ట్రాన్స్లేట్ చేశారని చెప్పి గ్యారంటీ ఇవ్వగలరా? సంఖ్యాకాండం 31వ అధ్యాయం 32, 33 వచనాలు చూస్తే ఇతర భాషా అనువాదాలకి తెలుగు అనువాదానికి చాలా తేడా కనిపిస్తుంది. అందులో వేలు అని ఉండాల్సిన పదం అంటే థౌజండ్స్ అనే పదాన్ని ఎగరగొట్టేశారు. అసలు ఈ అనువాద దోషాన్ని మీరు ఎప్పుడైనా గమనించారు?
అనేక తెలుగు బైబిళ్ళు ఎన్ని అనువాదాలు వచ్చినప్పటికీ కూడా చాలా అనువాదాల్లో ఇదే దోషం కంటిన్యూ అవుతుంది. అంటే ఏమిటి? పాత తెలుగు అనువాదాలను దృష్టిలో పెట్టుకుని కొత్త అనువాదాలు చేస్తున్నారని అర్థం వస్తుంది. అన్ని అనువాదాలు హీబ్రూ భాష నుంచే చేసుంటే సంఖ్యాకాండం 31, 32, 33 ఎందుకు ఒకేలా ట్రాన్స్లేట్ చేస్తున్నారు? ఎందుకు ఒకే తప్పుతో ట్రాన్స్లేట్ చేస్తున్నారు? అసలు మీరు ఎప్పుడైనా బైబిల్లో అచ్చుతప్పులు ఎన్ని ఉన్నాయన్నది లెక్క పెట్టారా? గమనించారా? నా రచనల్లో సుమారు 30 వరకు ఇటువంటి తేడాలని, అచ్చుతప్పుల్ని, అనువాద దోషాలని నేను ప్రస్తావించి వెలికి తీయడం జరిగింది. అసలు నీకు బైబిల్ చదవడమే రాదని చెప్పేవాళ్ళు, నన్ను అజ్ఞానంలో ఉన్నాయని చెప్పి కామెంట్ చేసేవాళ్ళు తమ అజ్ఞానం ఏ పాటితో ఒకసారి ప్రశ్నించుకుంటే మంచిదని చెప్పి నాకు అనిపిస్తోంది. నాకు అసలు బైబిలే అర్థం కాలేదు, దాన్ని చదవడం రాదు, నేను అజ్ఞానంలో ఉన్నానని చెప్పి కామెంట్లు చేస్తున్న క్రైస్తవ మిత్రులు ఎన్నడైనా బైబిల్ని క్రిటికల్ అనాలిసిస్ చేస్తూ చదివారా? అందులో ఉన్న అనువాద దోషాలు కానీ అక్షర దోషాలు కానీ ఎప్పుడైనా గమనించారా? విషయపరంగా ఉన్న దోషాలు ఎప్పుడైనా గమనించారా? యెషయా జాకైట్ అనే ఆయన బైబిల్ గురించి మాట్లాడుతూ సువార్తల్లో యేసు గురించి చెబుతున్న కథనాలను పరిశీలిస్తే వాటిని నమ్మడం కంటే జురాసిక్ పార్క్ సినిమాని నమ్మడం సమంజసంగా ఉంటుంది అన్నాడే. స్టీవ్ వెల్స్ అనే ఆయన బైబిల్ గురించి ఒక కామెంట్ చేస్తూ నమ్మదగని అంశాలన్నింటినీ కూడా తొలగించి కేవలం నమ్మదగ్గ అంశాలతో కనుక బైబిల్ని తిరగరాస్తే దాన్ని బుక్లెట్గా ప్రచురించవచ్చు అన్నాడు. ఎందుకంటే విశ్వాసం పేరు మీద కళ్ళు మూసుకుని అందులో ఏమున్నా మేము నమ్ముతాం, గాడిదలు మాట్లాడినా నమ్ముతాం, పాములు మాట్లాడినా నమ్ముతాం మేము, అది దైవవాక్ అని విశ్వసించే వాళ్ళకి మాబోటి వాళ్ళు ఎన్ని చెప్పినా చెవికెక్కు. అసలు ఈ రకమైన కామెంట్లు చేస్తున్న వాళ్ళు క్రిటికల్ అనాలిసిస్ చేస్తే అనేక దోషాలు బయటపడతాయి. బైబిల్లో ఉన్న మొదటి 5 పుస్తకాలని మోషే రాశాడంటారు. వాటిని కాండపంచకం పేరు మీద పిలుస్తూ ఉంటారు. ద్వితీయోపదేశకాండంలో మోషే మరణం, అతని సమాధి గురించి వివరాలు ఉన్నాయి. ఎవరైనా తాను రాసిన పుస్తకంలో తన మరణం గురించి, తన సమాధి గురించి వివరించుకోవడం సాధ్యపడుతుందా? కాండపంచకం మోషే రాశాడని మాట వరుసకు ఒప్పుకున్నా.
ఒకటి దినవృత్తాంతాలు మోషే రాయలేదు కదా మీ లెక్క ప్రకారం, క్రైస్తవుల లెక్క ప్రకారం. కాండ పంచకంలో ఉన్న 36వ అధ్యాయంలో ఉన్న విషయాలు ఒకటి దినవృత్తాంతాల్లోకి యాజ్ it ఈజ్గా కొన్ని వచనాలు ఎందుకు వచ్చినాయి? 36వ అధ్యాయంలో 31వ వచనం నుంచి 43వ వచనం దాకా ఉన్న వచనాలన్నీ కూడా ఒకటి దినవృత్తాంతాలు 1వ అధ్యాయంలో 43 నుంచి 54 దాకా మక్కికి మక్కి ఒకేలా ఎందుకున్నాయి? రెండు రాజుల గ్రంథం 19వ అధ్యాయం, యెషయా 37వ అధ్యాయం ఒకేలా ఎందుకున్నాయి? రెండు రాజుల గ్రంథంలో అదే అధ్యాయాన్ని 37 వచనాలుగా విడగొడితే యెషయా గ్రంథంలో 38 వచనాలుగా ఎందుకు విడగొట్టారు? ఆ గ్రంథం ఈ గ్రంథం రాసిన వాడు ఒకటి కాకపోతే ఆ వచనాలన్నీ మక్కికి మక్కి ఒకేలా ఎందుకున్నాయి? అసలు ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడైనా క్రైస్తవులకు వస్తాయా? హీబ్రూ గ్రీకు భాషల్లో ఏముందో మనకు తెలియదు కాబట్టి తెలుగు బైబిల్లో తప్పులు వెతికే క్రమంలో ఇంగ్లీషు హిందీ బైబిళ్ళతో సరిపోల్చి చూడడం ఏ రకంగా దోషం అవుతుంది? మీరందరూ బైబిల్ చదివే వాళ్ళందరూ హీబ్రూ గ్రీకు భాషల్లో పండితులా? అక్కడ మూలంలో ఒకటే ఉంటే తెలుగు అనువాదాలు వేరువేరుగా ఎందుకు వస్తున్నాయి అనేటువంటి ప్రశ్న ఎప్పుడైనా వేసుకున్నారా? ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకోండి.